Hi friends, welcome back to our channel. Today is new video. ఈ వీడియో చేయడానికి కారణం మీరే ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే ఇప్పటివరకు ఛానల్ రన్ అవుతుంది. ఫైవ్ కే సబ్స్క్రైబర్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఐదు వేల సబ్స్క్రైబర్లు నిన్నటితో థర్టీ ఫస్ట్ డిసెంబర్ నిన్నటితో కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈరోజు ఫస్ట్ డిసెంబర్ వన్. అండ్ అందరు కూడా హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగు. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ రన్ అవుతుంది friends. And five K subscriber అయినందుకు చాలా ధన్యవాదాలు, చాలా చాలా thank you friends. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇలాగే ఇది కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫ్రెండ్స్. అండ్ మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను ఎల్లప్పుడూ. నా పేరు శంకర్, మీరు చూస్తున్నారు తెలుగు ట్రావెలర్ శంకర్ ఛానల్.
నేను ఉండేది కొండగట్టు ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గరలో మల్యాల్లో కేక్ అమ్ముతారు. కేక్ తీసుకోవడానికి మల్యాలు వెళ్ళాను. అక్కడ వెళ్ళి చిన్నగా కేక్ తీసుకొని సెలబ్రేషన్ చేసుకున్నాను. ఈ టైంకి థర్టీ ఫస్ట్ వచ్చింది. నా ఫైవ్ కే సబ్స్క్రైబర్ కంప్లీట్ అవడానికి కూడా థర్టీ ఫస్ట్ నాడే కంప్లీట్ అయింది. రెండు ఒకటేసారి కలిసి వచ్చాయి.
షాప్కి వచ్చాను ఫ్రెండ్స్, ఇక వెళ్ళి తీసుకుందాం.
Subscribe to my channel. And also press this bell icon.